నమస్తే, welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి ycp సంవత్సర కాలంలోనే, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్నో వలసలు, ఆ పార్టీ నుంచి ముఖ్య నేతలు రాజకీయాలకి గుడ్ బై చెప్పినటువంటి దాఖలాలు కూడా చూసాం. మరి ఇప్పుడు ఈ ycp కార్యకర్తలు కూడా పార్టీకి దూరంగా అవబోతున్నారా? అసలు ఏం జరుగుతుంది ycp పార్టీలో? ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్కారం మా శ్రావణి, మన వీక్షకులు.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేను నెలలు కావస్తుంది. ఈ పదిహేను నెలల్లోనే ycp పార్టీలో ఎన్నో మార్పులు, అంటే ఆ పార్టీ కీలక నేతలు కొందరేమో రాజకీయాలకి గుడ్ బై చెప్పారు, కొందరేమో వేరే పార్టీలకు వెళ్ళే ఆలోచనలు ఇప్పుడు కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి మొత్తానికి ఇప్పుడు కీలక నేతలు, ఎమ్మెల్యేలు వీళ్ళే కాకుండా మరి సొంత కార్యకర్తలు కూడా పార్టీని దూరంగా ఉండాలనుకుంటున్నారంట. పార్టీ జెండా మోసే కార్యకర్తలే కరువయ్యారంట. ఎందుకంటే లోకేష్ గారు ట్విట్టర్లో ఏ విధంగా స్పందిస్తారో మనకు తెలిసిందే. మరి ఇప్పుడు ycp కార్యకర్తలు అందరూ కూడా వారి సమస్యలు ఏమైనా ఉంటే మా జగన్మోహన్ రెడ్డి కన్నా లోకేష్ గారికి చెప్పుకుంటే లోకేష్ గారే త్వరగా స్పందిస్తారు అనే ఆలోచనలో ఉండి లోకేష్ గారిని అప్రోచ్ అవ్వడం, లోకేష్ గారు వెంటనే సానుకూలంగా స్పందించి వాళ్ళ సమస్యలను తీర్చడం, ఇటువంటి జరుగుతున్నటువంటి సందర్భంలో ycp కి కార్యకర్తలు గుడ్ బై చెప్తున్నారు అనే కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇదే అంశం పైన ఏం చెప్తారు మీరు?
అసలు ycp పార్టీని ఒక రాజకీయ పార్టీగా ఎవరు కూడా తెలిసిన వాళ్ళు పరిగణించరమ్మా. ఒక రాజకీయ పార్టీ అనేది ఒక శాశ్వతమైన ప్రణాళికతోనూ, ఒక శాశ్వతమైన ఆశయాలతోనూ, ఒక శాశ్వతమైన ఉద్దేశాలతోనూ ప్రారంభిస్తారు. దానికి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా దాని నుంచి డీవియేట్ అవ్వరు, తప్పుకోరు, పక్క తప్పుకోరు, వాటిని ఎదుర్కొంటారు. కానీ ysrcp తన ఉద్దేశాలు, తన ప్రణాళికలు అంటూ ఏం లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వలేదు, కాంగ్రెస్ ఇవ్వలేదు, అందుకనే ఒక పార్టీ పెట్టుకున్నాడు. నేను కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలి, నేను ముఖ్యమంత్రి అవ్వాలి, ఆ ఉద్దేశంతో పెట్టుకున్నప్పటికీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడగానే జరిగిన ప్రథమ ఎన్నికల్లో రాష్ట్రానికి కొత్తగా ఏర్పడింది, అనేక సమస్యలు ఉన్నాయి, ఆర్థికంగా లోటులో ఉంది, రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేయగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశాన్ని ఎన్నుకున్నారు ఆ రోజున. కానీ తను ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రి మాత్రమే అవ్వాలి, నేను తండ్రి చాటు బిడ్డగా రెండు వేల తొమ్మిదిలో తన తండ్రి జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన సమయంలో ఒక తండ్రి చాటు బిడ్డగా క్విడ్ ప్రోకో ద్వారా, తర్వాత మనీ లాండరింగ్ ద్వారా ఎంత సంపాదించానో ముఖ్యమంత్రి అయ్యి అంతకన్నా ఎక్కువ సంపాదించేసేయాలి, ఒక్క టర్మ్ చాలు నాకు, కేవలం నన్ను ఒక్కసారి నమ్మండి, ఒక్కసారి అధికారం ఇవ్వండి అని ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలను అర్థించినప్పుడు ప్రజలు కూడా అసలు ఒక ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఇంత రా ఈ ఇంత తరహా అవినీతి చేస్తాడని కానీ, అక్రమాలు చేస్తాడని కానీ, ఎన్నుకున్న ప్రజలనే దౌర్జన్యంగా వాళ్ళ మీద దాష్టికాలు చేయిస్తాడని కానీ ఏది ఊహించరు. కేవలం నమ్మారు. దానికి తోడు అదే టైంలో విజయమ్మ గారు, షర్మిల కూడా ఆయనకి తోడుగా నిలవబట్టి కుడి ఎడమలో ఆయన్ని, తర్వాత వెనకాల రాజశేఖర రెడ్డి గారి పేరు ఎంతో అంతో ఆయనకు ఉపయోగపడింది. అట్లా ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక ఆయన అన్నీ మర్చిపోయాడు. అసలు పార్టీ సిద్ధాంతాలు ఏంటి, మనం ఏం హామీ ఇచ్చాము అన్నీ మర్చిపోయి పూర్తిగా భిన్నంగా వ్యవహరించాడు. మీరు అన్నట్టు అప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదు, ఇవాళ పట్టించుకునే దశ లేదు. ఆ రోజు ఎమ్మెల్యేలకి మంత్రులకు కూడా ఆయన అంతఃపురంలోకి ప్రవేశం లేదు, ఇంటర్వ్యూలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తను కేవలం స్వార్జితంగా, అంటే డబ్బు తనకు వస్తే చాలనుకున్నాడు. ప్రజలు కూడా, అంటే కార్యకర్తలు ఏమనుకున్నారంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి కనీసం వచ్చేసారన్నా మన ఏమైనా చూస్తాడన్న ఆశకున్నారు. కానీ ఎప్పుడైతే ఓడిపోయాడో ఇక ఆ ప్రజలందరిలో తర్వాత ఓడిపోవటం పెద్ద విషయం కాదు. రాజకీయ పార్టీలు గెలుపోవటంలు అనేది ఎంత పెద్ద రాజకీయ పార్టీకి వందల చరిత్ర, ఏళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ కూడా గెలుస్తూ ఉంది, ఓడుతూ ఉంది. కానీ దాని మార్గం నుంచి పక్కకు తప్పుకోవట్లేదు, కార్యకర్తలకి దూరం కావట్లేదు, ఆశయాలకి సిద్ధాంతాలకి దూరం కావట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి వచ్చేటప్పటికి ఇక ఇతను ప్రజలకు ఉపయోగపడే మనిషి కాదు, ప్రజలు కూడా నాకు ఇంకా అనవసరం, ఇక నాకు వాళ్ళతో పనే ఉంది, మళ్ళీ గెలిచే అవకాశం కూడా లేదు. అందుకే వాళ్ళు మాట్లాడే మాటలు sajjala ramakrishna reddy కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ రఫా రఫా అని బెదిరిస్తున్నారు చూసావా,
అంటే సార్, రఫా రఫా కన్నా ముందు కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు వాడేవారు, జగన్ టూ పాయింట్ ఓ ఈసారి కార్యకర్తలకే ప్రాధాన్యత అని చెప్పి.
అదే అదే బెదిరింపు. అవును
అంటే అప్పటి వరకు కూడా కార్యకర్తలకి ఏం చేయలేదని ఆయన అంతటా ఆయన
ఒప్పుకున్నాడు. రెండోది, ఈసారి భుజం భుజం కలుపుతాను మీ పేరుతో, అవన్నీ పై మాటలే. జగన్మోహన్ రెడ్డికి గురించి వాళ్ళ కార్యకర్తలకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు, వాళ్ళ ఎమ్మెల్యేలకి మంత్రులకి తెలిసినంత ఎవరికి తెలియదు. అంతకన్నా ముఖ్యమైన Vijayasai Reddy అంత నమ్మి చేస్తే కూడా తన్ను మోసం చేశాడని ఆయన కూడా దూరం వెళ్ళిపోయాడు. పార్టీ సభ్యత్వానికి, ప్రాథమిక సభ్యత్వం, రాజ్యసభ సభ్యత్వం, పోస్టులు, నేషనల్ స్పోక్స్ పర్సను, ఆ సెక్రటరీ ఈ సెక్రటరీ అన్నీ వదిలేసి వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి నమ్మదగిన వ్యక్తి కాదు, ఇతన్ని నమ్ముకుంటే తల్లి చెల్లిని కూడా అన్యాయం చేశాడు అనేది అందరికన్నా పార్టీ వాళ్ళకి తెలుసు. అందుకే అందరూ దూరం అయ్యారు. మీరు అన్నారు ఇవాళ పార్టీ కార్యకర్తలు కూడా ఇవాళ జగన్ ఫ్రెండ్స్ క్యాంపెయిన్ అనే ఒక దీని నుంచి ఒక అప్పీలు వీళ్ళకి మన లోకేష్ గారికి వచ్చింది. వాళ్ళకి వస్తే ఏమని అన్నారు, మా దగ్గర మెడికల్లో ముఖ్యమంత్రి సహాయ నిధికి అర్థించే కొన్ని దరఖాస్తులు ఉన్నాయి, అన్ని బిల్లులతో సహా సిద్ధంగా ఉన్నాయి, మీరు ఏమైనా సహాయం చేస్తారంటే తప్పకుండా పంపండి, మా సిబ్బంది మీకు సహాయం చేస్తారు అని ఆయన పాజిటివ్గా ఇచ్చాడు. ఇప్పుడు అక్కడ రాజకీయ పార్టీ కాదు క్వశ్చను. ఇప్పుడు ఒక చిరకాల చిరకాలం ప్రజల్లో ఉన్న పార్టీ ఒక తమ పార్టీ కార్యకర్తలను కాదు, ప్రజలందరినీ ఒకే తీరున చూస్తుంది. తెలుగుదేశం అనేకసార్లు ఓడిపోయినప్పుడు కూడా ఒక కుంచితమైనటువంటి రాజకీయంగా మా పార్టీయా మా ఏ ఇదేని చూడలేదు. ఎవరికైనా సహాయం చేయబట్టే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడింది.
తెలుగుదేశం సంకుచితమైన భావనలు లేవు, అందరినీ సమానంగా చూస్తుంది, అందరూ బాగుండాలని కోరుకుంటుంది, అభివృద్ధి కోరుకుంటుంది. తర్వాత ఇప్పుడు మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి తను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంత చేశాడు. అంతకుముందు మరి చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కుంభకోణాలు చేయలేదు కదా, ఆయనకు తెలియదని కాదు. ప్రజలకు ఉండంతలో మంచి మద్యం ఇవ్వాలి, సమానమైనటువంటి న్యాయం జరగాలి. తర్వాత ప్రభుత్వానికి కూడా సహజంగా వచ్చే కొద్దిపాటి మార్జిన్ చాలనుకున్నాడు. అంతేగాని ప్రజల రక్తం పిండేసి సొంతానికి వాడుకోవాలని చేయలే. ఆయన మద్యం విధానాన్ని నేను పూర్తిగా తప్పించేసి అంత తన సొంతానికి వచ్చే విధంగా ఏర్పాటు చేశాడు. దీంతో కార్యకర్తలు కూడా ఎక్కడ ఏమీ వెసులుబాటు వాళ్ళకి దొరకలా. కానీ ఈయన మాత్రం లక్షల కోట్లు దెబ్బేసిపోయాడు. ఈ అవినీతి మూలన గ్రామాల్లో వాళ్ళ పరపతి కూడా పోయిందిగా. ఇవాళ వాలంటీర్లుగా చేశారు, ఇవాళ వాలంటీర్లు ఏరి వాళ్ళు చేసిన రిజైన్ చేయమన్నాడు, పార్టీ కార్యకర్తలుగా పనిచేయండి మళ్ళీ నేను వచ్చిస్తాను అని నమ్మారు, అయిపోయింది. ఇప్పుడు నన్ను నేను నిన్ను కాపాడతానంటే నాకు ఈత రాపోయినా దూకా నీ మాట మీద వచ్చి నువ్వు కాపాడపోతే నా పరిస్థితి అన్ని ఏళ్ళ కొట్టుకుపోయా చచ్చిపోయా. ఇప్పుడు అలాంటి వాలంటీర్లు ఐదేళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళ దిక్కు దివాణం లేకుండా అయిపోయారు ఈయన మాట నమ్మి. అందుకని వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటు కార్యకర్తలు కూడా ఇక ఈ పార్టీ ఉండదు, వచ్చే ఎన్నికల నాటికి కాదు అసలు కొన్ని నెలల్లో కూడా ఉండే పరిస్థితి కనపడతలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్టు బెదిరించడం, ఓటర్లను బెదిరించి ఓట్లు వేయించుకోగలుగుతారు ఎవరన్నా? అభ్యర్థించేసుకోవాలి. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచావు అంటే ఒక్కసారి ఇవ్వండి అని అర్థించావు. ఇవాళ నేను వస్తే వన్ వన్ పాయింట్ ఓ కాదు టూ పాయింట్ ఓ చూపిస్తాను, రఫా రఫాలు ఆడిస్తాం, నరుకుతాం అంటే నీకు ఓటైనా ఎలా, వాళ్ళు నరికించుకొని ఎలా? నీకు ఓటైపోతే నువ్వు నరికే పరిస్థితి ఉండదు కదా, నీ పని నువ్వు చూసుకుంటావు. కాబట్టి నీ పని నిన్ను చూసుకోమంటారు ప్రజలు. ఇంకా ఏ పార్టీకైనా వేస్తారు తప్ప వైఎస్ఆర్సీపీకి ఇక జన్మలో కూడా ఎవడు ఓటేరు. జగన్మోహన్ రెడ్డి జీవితంలో కూడా అతను ముఖ్యమంత్రి కాలేడు. అసలు సొంత నియోజకవర్గంలోనే డిపాజిట్ కోల్పోయే పరిస్థితికి వచ్చింది. తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తానన్న ధైర్యం ఉన్న వ్యక్తి మరి sajjala ramakrishna reddy బోటి పెద్ద నాయకుడిని ఈ కా ప్రెస్ కాన్ఫరెన్స్లకు పంపుతున్నావు, పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడిస్తున్నావు కదా, ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ ఎందుకు చేయించలేదు? నువ్వెందుకు పులివెందుల నుంచి చేసావు? ఎక్కడైనా చేయొచ్చు కదా, ఇచ్చాపురం నుంచి చేయొచ్చు, ఎక్కడంటే అక్కడ చేయొచ్చు, పాతపట్నం నుంచి చేయొచ్చు. మరి దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? తను సొంత లాభం కోసం పార్టీ పెట్టాడు తప్ప ఏదో ఉన్నతమైన ఆశయాలతోనో సిద్ధాంతాలతోనో ప్రజలకు మేలు చేయాలనో ఒక శాశ్వతమైన ప్రణాళికతో పెట్టిన పార్టీ కాదు. వాళ్ళు పెట్టిన ఉద్దేశం ఆయనకి నెరవేరిపోయింది. తను వ్యక్తిగతంగా సంపాదించుకోదలుచుకుంది సంపాదించేసుకున్నాడు. అందుకే ఇవాళ ఆయనకి పార్టీ పట్ల శ్రద్ధ లేదు. కార్యకర్తలు కార్యకర్తలు కూడా గమనించి మీరు అన్నట్టు ఏ పార్టీ అయితే ఏంటి, ఇప్పుడు లోకేష్ గారితో నుంచి సహాయం పొందినా మంచిదే, చంద్రబాబు గారి గురించి Pawan Kalyan గురించి లబ్ధి పొందినా మంచిది అనే ఉద్దేశానికి వచ్చారు. అంతేగాని మునిగిపోయే పడవలో ఉండి జగన్మోహన్ రెడ్డితో పాటు మునిగి ఇప్పుడు పడ్డ నష్టానికే వాళ్ళు వేదన చెందుతున్నారు. ఇంకా ఎంతకాలం ఇట్లాంటి పార్టీలో ఉంటారు అనేది మీరు అన్నట్టు పార్టీ శాశ్వతంగా మనుగడ సాగించే పరిస్థితి లేదు.
మరి అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా అధికారాన్ని అడ్డుపెట్టుకుని విలాసాలకు పాల్పడ్డారని జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను పట్టించుకోలేదని, మరి ఇప్పుడు కార్యకర్తలు కూడా నాయకులే కాదు కార్యకర్తలు కూడా పార్టీకి గుడ్ బై చెప్పే సమయం వచ్చేసిందని చెప్పి దుర్గకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.